Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు. ఈ దేవుని యొక్క మాటలు ఈ ఉదయకాలమందు మీరు వింటూ అనేకులకి ఫార్వర్డ్ చేయండి. అది మన కుటుంబానికి, మనకు కూడా ఆశీర్వాదకరం. ఇది ఒక వ్యక్తి మాటలు కాదు గనక, దేవుని యొక్క మాటలు గనక అందరికీ కూడా మన స్నేహితులకి ఇవి పంపిద్దాము. ఈ ఉదయకాలమందు ఇస్సాకు జీవితంలో నేను ఉదయకాలమందు కూడా మాట్లాడుకున్నాం. ఇస్సాకు ప్రార్థన చేసి సంతానమును పొందుకున్నాడు. ఇస్సాకు ప్రార్థన చేసి మరి అనేకమైన విషయాలలో దీవించబడ్డాడు అని. అలాగే పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనములో ఉంది. ఇస్సాకు ఆ దేశములో భూమిని సాగు చేశాడు. ఆ సంవత్సరంలో విత్తనం వేసి నూరంతలుగా పంట కోశాడని. ఎందుకంటే దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఇస్సాకు ప్రార్థన చేసి ఫలము పొందాడు. అక్కడ వ్రాయబడిన మాటలో ఆ దేశము, ఆ సంవత్సరము, ఆ మనుషుడు అని ఆ ఆ ఆ అనే మాట దాదాపుగా 3 సార్లు వ్రాయబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేశము అంటే గెరారు దేశము. దేవుడు ఇస్సాకును ఆశీర్వదించిన దేశం, అది అన్యుల దేశం. అన్యుల దేశములో ఆశీర్వాదాలు దేవుడు ఇస్సాకుకు అనుగ్రహించాడు. అన్యదేశములో ఇస్సాకుని దేవుడు ఒక సాక్షిగా నిలబెట్టాడు. అంత మాత్రమే కాకుండా ఆ సంవత్సరములో, అంటే ఏ సంవత్సరంలో ఇస్సాకు జీవించిన సంవత్సరం, అది గొప్ప కరువు సంవత్సరం. అందరూ కూడా పొలాలు ఎండిపోతున్న సంవత్సరం, తిండి లేక వేదన కలుగుతున్నటువంటి సంవత్సరం. కానీ దేవుడు ఇస్సాకును మాత్రం విడిచిపెట్టల. ఇస్సాకు అక్కడ స్థానికుడు కాదు, వేరే దేశానికి వెళ్ళాడు ఆయన. అక్కడున్న స్థానికులకే పంటలు పండక కరువు చేత అలమటిస్తుంటే ఈయన దేశం కాని దేశానికి వెళ్ళి విత్తనం వేసి నూరు రెట్లుగా ప్రతిఫలము పొందాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే కారణం ఏమిటి అంటే మన చుట్టూరు కూడా కరువు ఉండొచ్చు, మన చుట్టూరు కూడా వేదన ఉండొచ్చు. ఆ సమయంలో ఇస్సాకు ప్రార్థన చేశాడు. ఇస్సాకు ప్రార్థన చేసి విత్తనం వేయగా దేవుడు నూరింతలుగా ఆ పంటని ఆశీర్వదించాడు. నిజమే, మన జీవితాలలో చుట్టూరు పరిస్థితులు ఎలా ఉన్నా, చుట్టూ రోగాలు ఉన్నప్పటికీ కూడా, నిజంగా మన చుట్టూరు కూడా ఒక టైంలో కరోనా మరి ఎంతో విస్తారంగా ఉన్న దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితులు అనుకూలించకపోవచ్చు మన చుట్టూరు ఉన్న పరిస్థితులు, అయినా నువ్వు భయపడవలసిన పరిస్థితి లేదు. నువ్వు దేవుడి మీద ఆధారపడ్డావు గనక, దేవుని మీద ఆనుకున్నావు గనక దేవుడు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టడు. ఏ పరిస్థితులైనా విడిచిపెట్టినట్లుగా ఉండినా నీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఇస్సాకు జీవితంలో నిజంగా ఆ సంవత్సరం అంటే కరువు సంవత్సరం, ఆ దేశంలో అంటే దేశం కాని దేశంలో విత్తనం వేసి నూరింతలుగా ఫలం పొందాడు. సహజంగా మనం ప్రార్థిస్తాం, ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా అన్నట్లుగా. మనం ముప్పదంతులు అరవదంతులు అనవసరం లేదు. ఇక సహజంగా మన పిల్లలకి మార్కులు ఎన్ని కావాలనుకుంటాం? 30, 60 కోరుకుంటాం, లేదుగా 100 మార్కులు కావాలని కోరుకుంటాం. అలాగే దేవుని ఆశీర్వాదం కూడా దేవుడు మనకి 100 రెట్లుగా ఇవ్వాలని మనం కోరుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము జీవితము ఇస్సాకు జీవితం ధ్యానిస్తే, అబ్రహాం అంటే తండ్రి, ఇస్సాకు అంటే కుమారుడు. అబ్రహాము జీవితంలో అన్న ఎత్తు పల్లాలు ఉన్నాయి, కానీ ఇస్సాకు జీవితంలో ఏనాడు కూడా ఆత్మీయమైన జీవితంలో ఎప్పుడూ కూడా తను జారిపోలేదు, ఎప్పుడూ కూడా దిగజారిపోలేదు. ఇస్సాకు జీవితంలో మనము ధ్యానిస్తే అతను ఎప్పుడూ కూడా ఆత్మీయ జీవితంలో జారిపోలేదు. అందుకే దేవుడు అన్ని విషయాల్లో కూడా ఇస్సాకుని వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, జీవనోపాధి విషయంలో కానీ దేవుడు అభివృద్ధి బాటలు నడిపించాడు. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న మీరు మీ జీవితాలలో వివాహం కొరకు ప్రార్థించండి ఇస్సాకులాగా, అలాగే సంతానం కొరకు ప్రార్థించండి. ఆ విషయాల్లో గనక మేలు పొందుకుంటే మీ జీవనోపాధి, మీ వ్యాపారము, మీ చేతి పనులు, మీ ఉద్యోగాలు, మీ యొక్క కలిగిన వాహనాల ద్వారా దేవుడు 100 రెట్లుగా మిమ్మల్ని ఆశీర్వదించాలని ఇస్సాకు ప్రార్థన చేసే ఆ స్థాయికి రాగలిగాడు. ప్రార్థన లేకుండా అక్కడి వరకు రాలేదు. కరువు కాలంలో ఉన్నాడు, ఇబ్బందులలో ఉన్నాడు, కానీ దేవుని సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ ఉదయకాలం ముందు నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా, నీ చుట్టూరు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటిని చూడమాకు, ఆ పరిస్థితులను చూడమాకు, ఆ మనుషులను చూడమాకు. నేను పిలిచిన దేవుడు ఉన్నాడు, ఆయన వైపు చూడు. ఆయనే నీ తల ఎత్తుగా చేసే దేవుడు. నిన్ను సాక్షిగా నిలబెట్టడానికి ఆయన చూస్తున్నాడు. ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన ప్రభువా, ఇస్సాకు జీవితంలో ఒక 2-3 రోజుల నుంచి మీరు మాతో ఎన్నో విలువైన అమూల్యమైన విషయాలు మాట్లాడారు. తన వివాహం కొరకు ప్రార్థించుకున్నాడు, తన సంతానము కొరకై ప్రార్థించుకున్నాడు, అలాగే ఇప్పుడు తన జీవనోపాధి కొరకు ప్రార్థించుకున్నాడు. నిజంగా జీవనోపాధిని మీరు ఆశీర్వదించారు. ఈ ఉదయకాలం ముందు ప్రభువా, ఇస్సాకు వలె ఎవరైతే వారి వివాహం కొరకు ప్రార్థించుకుంటున్నారో ఇస్సాకుకి మేలు చేసిన దేవుడివి మీరే. ఇస్సాకుకి సంతాన విషయంలో మేలు చేసిన దేవుడు కూడా మీరే. ఇస్సాకు జీవనోపాధి విషయంలో కూడా సమృద్ధిగా పోషించి ఇంకా మిగిలి ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు మీరే. ఎందరైతే ఉదయకాలం ముందు ప్రార్థిస్తున్నారో వారి కుటుంబాలు నాయన, వారి జీవనోపాధి కొరకు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు జ్ఞాపకం చేసుకుంటే మీ ఆశీర్వాదం గొప్పది నాయన. నూరింతలుగా ఆ పొలాన్ని ఆ ప్రభు మంచి దిగుబడి పంటనిచ్చారు. అలాగే నూరంతలుగా ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రియ బిడ్డలని, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మీ ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలలో నెమ్మది, వారి కుటుంబాలలో ఆరోగ్యము, వారి కుటుంబాలలో సమృద్ధి, వారి కుటుంబాలలో చక్కటి వివాహాలు, అలాగే చక్కటి సంతానము, అందరికి మంచి ఆరోగ్యము దయచేయండి. వ్రాసిన ఎగ్జామ్స్లో కూడా మంచిగా మేలు చేస్తున్నారు. ఇంకా రిజల్ట్స్ రావాల్సిన వారి విషయంలో కూడా మేలు చేసిన ఆయన వారి హృదయ వాంఛలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన దినమును జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఇలాంటి సంవత్సరం అనేకమైన చేసుకొని మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ ఈ ఉదయకాలమందు.